ఈ కార్యక్రమం అనేది చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం అనే కార్యక్రమం అనేది మన జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు నెల రోజులు అక్టోబర్ పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు నెల రోజుల పాటు రోజు ఒక కార్యక్రమం చొప్పున మన జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పరిధిలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. భద్రాచలంలో కూడా దానిలో భాగంగానే మనము టూ కే రన్ చేసుకున్నాము, నాకాబందీ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము, కార్డినెన్స్ సెర్చ్ చేస్తున్నాము, వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. రకరకాలుగా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఈ గాంజా నిర్మూలన గురించి మనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం, ఈ నెల రోజుల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లా నుంచి ఏదైతే ఈ గాంజాయి మహమ్మారి ఉందో మన జిల్లా నుంచి తరిమాలని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని మన జిల్లా ఎస్పీ గారు ఈ కార్ రూపకల్పన చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనము మా పోలీసు కళాబృందం చే మా దగ్గర కళాకారులు కొంచెం తక్కువ ఉంటారు కాబట్టి ఉన్నవారిలోనూ బెస్ట్ తీసుకొని మనం ఒక బృందంగా ఏర్పడి ప్రతిరోజు ఈ నెల రోజుల పాటు వీళ్ళు కూడా తీరిక లేకుండా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళ ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన భద్రాచలం మీ ముందుకు రావడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకు ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఈ గాంజా నిర్మూలించాలనే ఉద్దేశంతో భద్రాచలంలో కూడా మనము ఈ కాలనీలో ఈరోజు ఈ ఏర్పాటు చేసుకున్నాము. నేను వచ్చిన కాంచి చూస్తుంటే ఈ భద్రాచలంలో గాంజా ఎక్కువ ఉందని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మీ దాంట్లో కాలేజీ వెళ్ళే పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు. కాలేజీకి పిల్లలు వెళ్తున్నప్పుడు మా ఈ కార్యక్రమంలో చూసిన స్కిట్లో కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారా లేకపోతే బయట ఎక్కడన్నా తిరుగుతున్నారా అనేది పేరెంట్స్కు తల్లిదండ్రులకు వాళ్ళు ఆలోచించే పరిస్థితిలో లేరు కొందరు తల్లిదండ్రులు. కాలేజీ యాజమాన్యాలు కూడా పిల్లలు కాలేజీ రాకపోతే పిల్లలు మీ పిల్లలు కాలేజీకి రావట్లేదు, ఈరోజు రాలేదు అని చెప్పేసి తల్లిదండ్రులకు చెప్పే పరిస్థితి లేదు. అట్లాంటి పరిస్థితుల్లో పిల్లలు కాలేజీకి వెళ్తున్నారా స్కూల్కి వెళ్తున్నారా అని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రులకు ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోయినా కాలేజీకి వెళ్ళకపోయినా అక్కడి నుంచి మనకు ఫోన్ కాల్ వచ్చేటట్టు మనము వాళ్ళకు స్కూల్గా కాలేజీ యాజమాన్యాలకు ముందే చెప్పినట్లయితే అదొక చెక్ పాయింట్ లెక్క ఉంటుంది. అది ఉండట్లేదు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాడు ఈవినింగ్ కాలేజీ పోయి వస్తాడు, మళ్ళీ బయట తిరుగుతాడు, రాత్రి పది పదకొండు గంటలకు వస్తుంటాడు. వాడిని క్వశ్చన్ చేయరు, ఎందుకు ఎక్కడ పోయినావు ఎక్కడ ఉన్నావు అని అడిగే పరిస్థితి లేదు తల్లిదండ్రులు.
ఇంకో విషయం ఏంటంటే అందరూ గాంజా ఎడిక్షన్ చాలా ఉంది భద్రాచలంలో అంటున్నారు. కానీ ఎవరు కూడా ఇంతవరకు మా దగ్గరకు వచ్చి మా పిల్లలు కానీ మా ఇంట్లో వీళ్ళకి ఈ అలవాటు ఉంది, కొంచెము మీరు ఈ డీఅడిక్షన్ సెంటర్లో పంపించండి, కొంచెం కౌన్సిలింగ్ చేయండి అని చెప్పేసి ఏ పేరెంట్ కానీ ఏ ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. అంటే తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది అర్థం కావట్లేదు. మేమే కొంచెం ఈ నైట్ ఈవినింగ్ టైంలో హాట్స్పాట్స్ అన్ని చెక్ చేస్తున్నాం, గాంజా ఎక్కడెక్కడ తి- ఆ, తాగుతున్నారు అని చెప్పేసి మేమే చెక్ చేసుకొని మేము రెగ్యులర్గా పెట్రోలింగ్ కూడా చేస్తున్నాం. అన్ఈవెన్ టైంలో మిడ్ నైట్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. మీ ఏరియాలో ఏదైనా కనుక ఇట్లా గాంజా బ్యాచ్ ఏదైనా ఉంటే కనుక మాకు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబరు లేకపోతే డయల్ హండ్రెడ్ కాల్ చేయండి. చేస్తే మేము వెంటనే ఐదు నిమిషాలలో మీ ముందుకు వస్తాము. ఏదైనా ఉంటే మీ ప్రాబ్లం ఏమైనా క్లియర్ చేస్తాం. వాళ్ళని తీసుకొని పోయి కౌన్సిలింగ్ అయితే కౌన్సిలింగ్స్, లేకపోతే కేసులు రిజిస్టర్ చేస్తే కేసులు కూడా రిజిస్టర్ చేస్తాం. ఇప్పుడు ఈ స్కిట్లో చూపించినట్టు కాలేజీకి వెళ్తున్నాడు, మంచిగా చదువుతున్నాడు, లాస్ట్కు జాబ్ కూడా వచ్చింది. కానీ ఏమైంది, ఏదో కేసులో ఇరుక్కోపోయిండు. ఆ కేసులో ఇరుక్కుపోవడం వల్ల అన్ని రోజులు కష్టపడి చదివింది కూడా వృధా అయిపోయింది, జాబ్ కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. అవునా కాదా? మనం ఎంత కష్టపడి చదివినా మనం ఏదో ఒక కేసులో ఇరుక్కోపోయితే, ఓన్లీ గాంజా కేసు అనే కాదు, ఏ చిన్న కొట్లాట కేసు అయినా, ఏ చిన్నది ఏదైనా పెట్టి కేసు అయినా ఉన్నది అని అంటే పోలీస్ వెరిఫికేషన్లో దొరికిపోతారు. అది మీ జీవితానికి అదొక ఇది ఇబ్బందికరంగా మారుతుంది. వచ్చిన జాబ్ కూడా ఇవ ఇది తీసుకోలేని పరిస్థితిలో ఉండి ఉంటుంది. కాబట్టి మీకు ఒక మా తరపు నుంచి చిన్న అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాము. దాంతోపాటు దాంతోపాటుగా ఓన్లీ అవగాహన కార్యక్రమాలు కాకుండా మనము ఎన్ఫోర్స్మెంట్ అంటే లైక్ కేసులు రిజిస్టర్ చేయడం. కేసులు రిజిస్టర్ చేయడం అంటే వాళ్ళ జీవితానికి మనం ఒక కేసు అయితే ఏమవుతుంది, ఇంకా ఏ ఉద్యోగానికి పనికిరాడు. అట్లాంటిది మేము కొన్ని సందర్భాలలో కేసులు లేకుండా కౌన్సిలింగ్ ఇచ్చేసి డీ అడిక్షన్ సెంటర్కి కూడా పంపిస్తున్నాము. సంబంధం లేకుండా కాలేజీలో వాడి ఫ్రెండ్ ఉంటాడు, వాడికి చిన్నగా ఒక సిగరెట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ సిగరెట్ అప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత కొన్ని రోజులు పోతే దానికే బానిస అవుతారు అనమాట. బానిస అయితే ఏమవుతుంది, మనకి డబ్బులు దొరకవు, దానికి నానా రకాలుగా ఈ గాంజా ఎక్కడ దొరుకుతుందో అని పోతుంటారు. ఇప్పుడు మేము భద్రాచలం చూస్తే భద్రాచలం అనేది మనకు ఈ ఛత్తీస్గఢ్కి ఆంధ్రప్రదేశ్కి ఈ బార్డర్ డిస్టిక్ ఉంది కాబట్టి, బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచే మనకు గాంజా అనేది మిగతా చోట్లందరికీ హైదరాబాదు, ముంబై ఈ ఏరియాలకి, పూణే ఈ ఏరియాలకి మనకి ఇక్కడి నుంచే వెళ్తుంది. మనది ఏంటంటే ట్రాన్సిట్ పాయింట్ అయిపోయింది. అందుకనే మనం ఇక్కడ ఒకటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకటి చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఆ చెక్ పోస్ట్ కూడా దానిలో కూడా అన్ని రకాలుగా చెక్ చేస్తున్నాము. మనం చెక్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా ఎవరైతే ట్రాన్స్పోర్టర్లు ఉన్నారో రకరకాలుగా వాళ్ళు వెహికల్ ఎంత ఎతికినా కూడా దొరకలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళు బైనర్ల కింద కూడా పెట్టుకొని పోతున్నారు కింద. అంటే మనకు అనేది మనం ఒక పంతా చేస్తే వాళ్ళు మనకంటే ఎక్కువ థింక్ చేస్తున్నారు. అయినప్పటికీ భద్రాచలంలో చాలా వరకు మనం గాంజా కంట్రోల్ చేయగలుగుతున్నాము. దానికి మీ సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది మీ దగ్గర నుంచి వస్తే ఇంకా ఎఫెక్టివ్గా మేము పనిచేయగలుగుతాము. ఈ బ గాంజా అనేది భద్రాచలం నుంచి మనము నిర్మూలించగలుగుతాం. దానికి మీ సహకారం అందిస్తారా లేదా? అందిస్తారా? మీరు ప్రతి కుటుంబంలో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీకు ఐడియా ఉండాలి. పిల్లలు ఎక్కడ పోతున్నారు, మీరు ఏదో పనికి పోతారు, పొద్దునంతా పని చేసుకొని వస్తారు, వచ్చి పిల్లలు చదువుతున్నారా, వాడు ఎక్కడ పోతున్నాడు అనేది ఆలోచించే పరిస్థితిలో కొందరు తల్లిదండ్రులు ఉండట్లేదు. దానివల్ల ఇటువంటి ఇబ్బంది వస్తుంది. చూడండి, ఇటువంటి రాకుండా మాకు సహకరించండి. మా తరపు నుంచి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము సహకారం అందిస్తాము. ఈ గాంజా అనేది మన భద్రాచలంలో లేకుండా చేద్దాం. యాక్చువల్గా ఏంటంటే మనకు ఇంకొకటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ పక్కన బార్డరు వచ్చేసి ఇది తెలంగాణ స్టేట్ అయితే పక్కది ఏపీ అయిపోయింది. మనకి రాజుపేట చూసుకున్న, అటు అటు సెయింట్ ఆన్ స్కూల్ దగ్గర అటు చూసుకున్న ఏంటంటే మనకు ఒక సీసీ రోడ్డు మాత్రమే మనకు బార్డరింగ్ ఉంటుంది. రోడ్డు అవతల ఏపీ అయిపోయింది, మనకు తెలంగాణలో ఉన్నాం. రోడ్ అవతల ఏం చేసినా కూడా మనం పోయి పట్టుకునే పరిస్థితి లేదు. మనం ఏదైనా ఇక్కడ పెట్రోలింగ్ ఎక్కువ చేస్తే వాళ్ళందరూ ఆ ఏపీకి పోతున్నారు, ఏటపాక పోతున్నారు, అటు పురుషోత్తపట్నం పోతున్నారు. ముఖ్యంగా మనకి ఇటు పాలరాజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వైపు కానీ అటు సెయింట్ ఆన్ స్కూల్ దగ్గర నుంచి కానీ అక్కడ ఎక్కువ ఈ గాంజా కన్జంప్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది. మ్యాక్సిమం భద్రాచలం టౌన్లో ఈవినింగ్ టైంలో పెట్రోలింగ్ కూడా పెంచినాము. ఇంకా మీకు మా కాలనీలో కూడా పెట్రోలింగ్ ఏమైనా అవసరం కావాలంటే చెప్తే కనుక అక్కడ కూడా మేము పెట్రోలింగ్ అనేది ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ గాంజా అనేది కాకుండా మా స్కిట్ను రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి కూడా చెప్పినారు. హెల్మెట్ పెట్టుకోకపోతే ఎట్లా జరుగుతుంది అని రకరకాలు ఉన్నాయి. ఇంకా చాలా రకాల స్కిట్లు ఉన్నాయి. కానీ పిల్లలు స్కూల్ పిల్లలు వచ్చిన హాస్టల్ నుంచి వచ్చారు కాబట్టి సమయభావం వల్ల మనం రెండు మూడు ప్రోగ్రామ్స్ అనేది మనం తగ్గించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి భద్రాచలం పోలీస్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you very much.